నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 176. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: వ్యక్తికి క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అలవర్చుకోగల పరిపూర్ణతను కలిగించుటయే విద్య యొక్క ముఖ్య ధర్మం. శిష్ట క్రమశిక్షణాయుత జీవితమును అలవరచుకొను పూర్ణతన్ వ్యక్తికెప్పుడు కలుగజేయుటే విద్యకు ఘనమనదగు ముఖ్య ధర్మముగా నుండు పుడమిపైన, ముఖ్య ధర్మముగా నుండు పుడమిపైన.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.